హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున గ్రహ స్థితిని బట్టి ఈ విధమైన ఫలితం కలుగుతుందంటున్నారు జ్యోతిష పండితులు. అయితే ఈ రోజున ఆ ఫలితం కూడాను సాయంత్రం లోపే అందబోతూ ఉన్నది. అందులోన ఈ యొక్క ఫలితం మీకు సాయంత్రం వరకు ఈ వార్త అయితే అందబోతూ ఉన్నది. ఈ వార్త విన్న తర్వాత మీరు చేసిన తప్పు ఏమిటో మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడాను మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలితం అనేది తప్పక దక్కుతుంది. మీ కష్టం తీరిపోయే అవకాశం అయితే ఈ రోజు దక్కబోతూ ఉన్నది. అయితే సాయంత్రం వరకు మీరు పొందుకోబోతున్న ఆ యొక్క వార్త ఏమిటో, Thularasi జాతకులకు అసలు ఈ రోజున ఎటువంటి ఫలితం కలగబోతుందో, అది శుభ ఫలితమా అశుభ ఫలితమా తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు తెలియాలంటే గనక వీడియోని పూర్తిగా చూసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు ఎల్లప్పుడూ మేలు చేసే తత్వం మీ సొంతము. ఎదుటి వారికి ఎప్పుడూ కూడాను మేలు చేయాలి అనే ఆలోచన కలిగి ఉంటారు తప్పితే ఎవరికి ఏ కీడు చేయాలి అని తలంపులో కూడా Thularasi వారి జాతకులకు రాదు. అయితే కొన్ని రకాల పరిస్థితుల ప్రభావ రీత్యా వీరు చేసే తప్పు ఏమిటంటే గనక ఎదుటి వారిని సరిగా అర్థం చేసుకోలేకపోతారు. ఈ రాశి జాతకులకు ఎక్కువగా కోపం, ఆవేశం ఉంటుంది. అలాగే ఇతరులు చెప్పిన దానిలో నిజ నిర్ధారణకు రాకుండా వారు చెప్పినదే భుజాన వేసుకుని వెళ్తూ ఉంటారు. తత్ఫలితంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మీకు వస్తాయి. మీరంటే ఇష్టం ఉన్నవారు, మిమ్మల్ని ప్రేమించేవారు, అలాగే మీ బంధువులు కూడా కావచ్చును. మీ యొక్క మంచి తత్వం చూసే మిమ్మల్ని ఒక్క మాట కూడా ఎదిరించి మాట్లాడలేకపోతారు. అయితే ఈ రోజున మీరు చేసిన ఒక పొరపాటు రీత్యా ఏ బంధాన్ని అయితే దూరం చేసుకున్నారో ఆ బంధం మీ దరికి చేరుతుంది. ఈ రోజున సాయంత్రం లోపు ఈ వార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఆ యొక్క బంధం మీ వద్దకు వస్తుంది. మీరు కూడా జరిగిన అపార్థాన్ని ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీ తప్పును తెలుసుకొని వారిని క్షమించమని అడుగుతారు. మీరు చాలా వరకు కూడా ఈ రోజున సరైన విధానంలో ఆలోచిస్తారు. వారి వైపు నుంచి వచ్చిన ఆ వార్త కూడా శుభవార్తే అవుతుంది. వారిని విశాల హృదయంతో ఇంటిలోకి, మనస్సులోకి ఆహ్వానిస్తారు. వారు మరెవరో కాదండి, తోడబుట్టినటువంటి వ్యక్తులు, అన్నదమ్ములు కావచ్చు లేదా అక్క చెల్లెమ్మలు కూడా కావచ్చు. వారి విషయంలో మీరు చేసినటువంటి తప్పు ఈ రోజున ఖచ్చితంగా తెలుసుకుంటారు. వారిని ఎందుకు అంత తప్పుగా ఆలోచించి అర్థం చేసుకున్నారా అనే బాధ ఈ రోజున ఖచ్చితంగా కలుగుతుంది. మీరు చేసిన తప్పుకు ఖచ్చితంగా ఈ రోజున చాలా వరకు కూడా చింతిస్తారు. వారిని దగ్గరకు తీసుకొని ఆప్యాయంగా మీరు ఈ రోజున చాలా వరకు బాధపడతారని చెప్పాలి. ఈ బాధ వలన మీకు మనసు కూడాను ప్రశాంతంగా మారుతుంది. మీ మనసులో ఎంతో ప్రేమ దాగి ఉంది. వారంటే ఎంతగానో ఇష్టమో. Thularasi జాతకులకు బంధం అన్నా విలువలు అన్నా చాలా ఎక్కువ. వారి విషయంలో కూడాను వీరికి ప్రేమ ఉన్నప్పటికీ కూడాను ఆవేశం, కోపంతో కూడుకున్నటువంటి నిర్ణయం కప్పి ఉంచండి. ఈ రోజున అపార్థాల దొంతరులు అన్ని కూడాను వీడిపోతాయి. అందులో నా తోడబుట్టిన వారు తీసుకొచ్చిన ఆ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికోల్లాసానికి గురి చేస్తుంది. వారు తీసుకొచ్చిన ఆ శుభవార్త ఇంకా ఏమీ కాదండి, వారి యొక్క పిల్లలకు సంబంధించినటువంటి ఏదేని శుభ కార్యక్రమానికి సంబంధించిన శుభవార్త. ఆ యొక్క శుభ కార్యక్రమంలో మీరు చాలా వరకు కూడాను పాలు పంచుకోవాలని ఆశించి అన్నింటినీ పక్కన పెట్టి వారు మీ వద్దకు వస్తారు. మీరు కూడా ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఆ శుభ కార్యక్రమం మీ చేతుల మీదుగా వారు చేయాలని తలంచారు అని తెలిసాక మీ యొక్క కళ్ళు ఆనంద బాష్పాలతో చెమరుస్తాయి. Thularasi వారి జాతకులు ఎప్పుడూ కూడాను మంచి వ్యక్తిత్వం కలిగిన వారే. కానీ మీలో ఉన్న ఈ చెడు లక్షణం, అవలక్షణము, చెప్పుడు మాటలు వినే తత్వాన్ని ఎప్పుడూ కూడాను మీరు కొనసాగించకూడదు. ఈ యొక్క విషయాన్ని ఈ రోజున తప్పక గ్రహిస్తారు. ఇకనైనా మార్పు చెందండి. ఈ రోజున అపార్థాల దొంతరులు అన్ని కూడాను వీడిపోతాయి. అందులో నా తోడబుట్టిన వారు తీసుకొచ్చిన ఆ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికోల్లాసానికి గురి చేస్తుంది. ఎదుటి వారు ఏది చెప్పినా వారి అవసరం కోసమే చెబుతారు. ఈ విషయంలో Thularasi వారి జాతకులు ఒక ప్రత్యేక అవగాహన కలిగి ఉండాలి. శత్రువులు అందరూ కూడా మన చుట్టుపక్కలే ఉంటారు. ఎప్పుడు ఏ విషయంలో వారి యొక్క నిర్ణయాలు పనిచేస్తాయో మన మీద అసలు మనం గ్రహించలేకపోతాము. శత్రువుల పన్నాగాలు చిత్తు చేయగలిగిన Thularasi జాతకులు కొన్ని రకాల పరిస్థితులకు లోబడి ఉండాల్సి వస్తుంది. ఆ యొక్క పరిస్థితుల్లోనే ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అనే విషయం గ్రహించాలి. ఎవరు మనతో ఎలా ఉంటున్నారో, ఎవరి యొక్క మనస్తత్వం ఏమిటి అనేది మన మనసుకి బాగా తెలుసును. ఒక్క క్షణం ఆలోచిస్తే గనక తగాదాలు, తగువులు, మనస్పర్ధలు అనేవి ఖచ్చితంగా కలగవు. ఈ రోజున ఏది ఏమైనా కూడా సాయంత్రం వరకు ఈ యొక్క వార్త కోసం వేచి ఉంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క వార్త మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. అకస్మాత్తుగా మీ చెవిన పడిన ఈ వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను ప్రశాంతంగా మారుస్తుంది. ఇప్పటి వరకు మనసు భారంగా తోడబుట్టిన వారిని దూరంగా ఉంచి ఎన్నో రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొన్నారు. అవమానాలే కాదండి, మానసికంగా కూడాను మీరు చాలా వరకు కూడాను బాధను పోగేసుకున్నారు. ఆ యొక్క బాధ ఈ రోజుతో పరిసమాప్తం అవుతుంది. ఇది అంతా భగవంతుని అనుగ్రహం అండి. ఈ రోజున ఇలా జరగడానికి భగవంతుని అనుగ్రహం మీ మీద మెండుగా ఉన్నది. దైవబలం ఈ రోజున మిమ్మల్ని తప్పక రక్షిస్తుంది. ఇకనైనా సరే వారితో బంధాన్ని ఎప్పుడూ కూడాను ఇబ్బందుల పాలు చేసుకోవద్దు. వారితో బంధం విషయంలో కూడాను, మాటల విషయంలో కూడాను జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున వీలు చిక్కితే గనక ఈ వార్త విన్న వెంటనే దేవాలయానికి వెళ్ళండి, భగవంతుణ్ణి పూజించుకోండి. అలాగే ఈ రోజున మీ స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి ఏదైనా ఆహార పదార్థాలను దానంగా ఇవ్వండి. అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఎరుపు రంగు వస్త్రంలో రెండు చెంచాల పసుపును వేసి చిన్న మూటలాగా కట్టుకుని ఆ యొక్క చిన్న మూటను మీ వద్దగా మీ తోడుగా ఉంచుకోండి. ఆడవారు అయితే గనక హ్యాండ్ బ్యాగ్ లో, మగవారు అయితే గనక మీ యొక్క పర్సులో పెట్టుకోండి. లేకపోతే గనక పోపుల పెట్టెలు కానీ ధనం దాచే దగ్గర కానీ ఇలా పెట్టుకోవచ్చును. ఇలా పెట్టినట్లయితే గనక లక్ష్మీ యోగము కలుగుతుంది. అదే విధంగా శత్రువుల నుంచి మీకు వస్తున్నటువంటి నరదృష్టి నుంచి మీరు బయటపడతారు. నరదృష్టి మీ పైన, మీ ఇంటి పైన ఎంతో తీవ్రత కలిగి ఉన్నది. ఈ యొక్క దృష్టి దోషాలు అన్ని కూడా ఇలా చేయడం ద్వారా మటుమాయమవుతాయి. తత్ఫలితంగా మీ కుటుంబంలో సమస్యలు మొత్తం కూడా తీరిపోతాయి. రాబోతున్నటువంటి చెడు దృష్టి కూడాను పటాపంచలైపోతుంది. ఖచ్చితంగా ఈ రోజున మీరు దేవాలయానికి వెళ్లి భగవంతుణ్ణి దర్శించుకున్న తర్వాత కాసేపు అక్కడే అలాగే కూర్చొని ఆ తర్వాత ఇంటికి వచ్చి మీ ఇంటి పూజ గదిలోనికి వెళ్లి సాయంత్రం ఆరు గంటలు దాటాక ఇష్టదైవం పటం ముందు మీరు దీపాన్ని వెలిగించండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఈ విధంగా పసుపును రెండు చెంచాల పసుపును ఎరుపు రంగు వస్త్రంలో వేసి చిన్న మూటగా కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే గనక తప్పక అదృష్టం వస్తుంది. అపార్థాలు తొలగిపోతాయి. చెడు పరిస్థితుల నుంచి బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.